ఓం శరవణ భవాయ నమః. అసలు కుమారస్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, షణ్ముఖ, కార్తికేయ, మురుగ ఇలా తీరు తీరు పేర్లతో ఆ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పిలుస్తారు. అసలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరు? ఎందుకు పార్వతీ పరమేశ్వరులకు జన్మించాడు? సుబ్రహ్మణ్య షష్ఠి అంటే ఏమిటి అనే విషయాలను ఈరోజు తెలుసుకుందాం. బ్రహ్మ మానస పుత్రులు నలుగురు: సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు. వీరు నిత్య బ్రహ్మచారులు. ఐదు నుండి ఆరు సంవత్సరాల వయస్సు గల బాలుర రూపంలో ఉంటారు. అపారమైన జ్ఞాన సంపదతో ప్రకాశిస్తారు. సనత్కుమారుడు కేవలం జ్ఞానాన్ని మాత్రమే బోధిస్తూ నిరంతరం తపస్సులో మునిగి ఉంటాడు. లోకంలోని అద్వైత బ్రహ్మానందాన్ని అనుభవిస్తూ పరమ పవిత్రమైన తపస్సులో లీనమై ఉంటాడు. ఒకానొక శుభ సమయంలో సనత్కుమారుని గొప్ప తపస్సుకు మెచ్చి శివపార్వతులు ఆయనకు ప్రత్యక్షమవుతారు. శివుడు, కుమారా, నీ తపస్సు అత్యద్భుతం, నీ జ్ఞానం అనంతం, నీవు కోరుకుంటే నీకు ఏదైనా వరాన్ని ఇవ్వగలను అని అడుగుతాడు. అప్పుడు సనత్కుమారుడు అద్వైత స్థితిలో ఉన్న కారణంగా ఏమాత్రం చలించకుండా ఇలా బదులిస్తాడు. ఓ మహాదేవా, నా గురువైన నీవు వరం ఇవ్వడం ఏమిటి? నేను వరం తీసుకోవడం ఏమిటి? ఉన్నదంతా ఒకటే అయినప్పుడు ఇవ్వడానికి మరొకరు, తీసుకోవడానికి మరొకరు ఎలా ఉంటారు? నాకు ఏ వరమూ అవసరం లేదు. సనత్కుమారుడి యొక్క వైరాగ్యాన్ని చూసిన శివుడు లోక కళ్యాణార్థం ఒక లీలని ప్రదర్శిస్తాడు. శివుడు ఇలా అంటాడు, వరం ఇస్తానంటే వద్దంటావా? నా భక్తుడివి నా వరాన్ని తిరస్కరించడం తప్పు, అయితే నేను శపిస్తాను అని అభినయిస్తాడు. సనత్కుమారుడు, శాపం ఇస్తే ఇవ్వండి, నా కర్మను అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నాకెలాంటి బాధ లేదు అని యథావిధిగా తన ధ్యానంలో స్థిరంగా ఉంటాడు. సనత్కుమారుడి యొక్క స్థితప్రజ్ఞతకు పరమేశ్వరుడు మరింత సంతోషించి నవ్వుతూ ఇలా అడుగుతాడు, సరే, నీవు వరం తీసుకోనప్పుడు నేనే నిన్ను ఒక వరం అడుగుతాను, నువ్వు నాకు ఆ వరాన్ని ఇవ్వాలి. అప్పుడు సనత్కుమారుడు, ఓ దేవా, మీరు నన్ను అడిగితే తప్పక ఇస్తాను, ఏమి కావాలో కోరుకోండి అని అంటాడు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా కోరిక కోరతాడు, ఓ నిత్యజ్ఞాన స్వరూప, లోకాల రక్షణ కోసం, ముఖ్యంగా ఆ తారకాసురుడిని సంహారం కోసం మాకు పుత్రుడిగా జన్మించు. నీ వంటి జ్ఞాని శక్తిమంతుడు మాకు కుమారుడుగా జన్మించడం వల్ల లోకానికి ఎంతో మేలు కలుగుతుంది. శివుని కోరికను విన్న సనత్కుమారుడు లోక కళ్యాణం కోసం ఆ కోరికను తప్పక నెరవేరుస్తానని, శివునికి పుత్రుడిగా అవతరిస్తానని వరం ఇస్తాడు. అయితే ఆయన నిత్య బ్రహ్మచారి కనుక ఆయన ఇచ్చిన వరం ఇలా ఉంటుంది. తండ్రి, నేను మీకు తప్పక పుత్రుడిగా జన్మిస్తాను, కానీ నేను మీ తేజస్సు నుండి ఉద్భవించాలి. నేను సాధారణ గర్భ సంబంధమైన జన్మను తీసుకోను. నేను మీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని అంటాడు.
అంతటా సంతోషిస్తారు పార్వతీ పరమేశ్వరులు. తారకాసురుడి వృత్తాంతం. తారకాసురుడనే రాక్షసుడు ఘోరమైన తపస్సు చేసి శివుడి తేజస్సు వల్ల జన్మించిన వారి వల్లనే మరణం కావాలని వరాన్ని పొందుతాడు. అప్పటికీ కుమారజననం కాకపోవడంతో అతని అరాచకాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అతన్ని చంపడం ఎవరి తరము కాదనే పరిస్థితి ఏర్పడింది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్యమైన తేజస్సును ఆ అగ్నిహోత్రులోకి విడిచిపెడతాడు. ఆ దివ్య తేజస్సును భరించలేక గంగానదిలో విడిచిపెడతాడు అగ్నిహోత్రుడు. ఆ తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసానికి తీసుకువెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు ఆయన్ని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు పార్వతీ పరమేశ్వరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పిలువబడతాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత వైభవంగా వివాహాన్ని జరిపిస్తాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పెళ్లి రోజు అన్నమాట. కారణ జన్ముడైనటువంటి ఆ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల యొక్క సర్వసైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇస్తారు. కార్యోన్ముక్తుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను మరో ఆరు చేతులతో బాణాలను ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయుడవుతాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యముతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి యొక్క సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కులను సమర్పించుకుంటారు.
ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కానివారు శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను ఈ షష్ఠినాడు చేయటం కనిపిస్తుంది. ఇంకా షష్ఠినాడు కుమారస్వామి ఆలయానికి కావడిని మోసుకొని వెళ్తారు. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. ఇంకా షష్ఠి నాడు నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. సర్వే జనా సుఖినో భవంతు.